ఆజ్కి బాత్ ఒకసారి చూద్దాం. గిదేమి బడ్జెట్ సారు, అటు కేంద్రం ఇటు రాష్ట్రం ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ పెట్టిర్రు. మీ అంకెల గారడి ఎవ్వరికి అర్థం కావట్లే. నేను చెప్పలే ఇందాక, అసలు పేదోడు ఆగమైతాడు, కోట్లు కోట్లను పెట్టి మమ్మల్ని ఆగం చేస్తారంటారు. అందుకే లక్ష కో-, లక్షల కోట్ల బడ్జెట్ పెడుతున్నామని డాంబికాలు వలికే మీరు అందులో ఎన్ని పైసలు ఖర్చు పెడుతున్నారో ఒక్క పాలు లెక్క చూసుకోండి. విద్య వైద్యంపై మీరు పెడుతున్న ఖర్చు ఎంతో సమదవుతుంది. పేద ప్రజల పట్ల మీకున్న ప్రేమేంటో తెలుసుకునేటందుకు ఇది చాలు. మూసి నీళ్లకు లక్ష కోట్లు కావాలి కానీ జిల్లాకో సర్కార్ పెద్ద ఆసుపత్రి కట్టరు. చూసిర్రా, మూసి నీళ్ల కోసం లక్షల కోట్లు పెడతారు కానీ జిల్లాకో సర్కారు పెద్ద ఆసుపత్రి మాత్రం కట్టరు. పేదోడు చదువుకునేందుకు బడి, రోగమస్తే చూపెట్టుకునేందుకు దవాఖానలో మనసు రావట్లేదు. కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టి లక్షల కోట్లు గంగలా పోస్తారు. రేపటి భావి భారత పౌరుల కోసం కూలిపోయే గదిలో బడి చెప్తారు. దేశంలో రాష్ట్రంలో తినేటందుకు కూడు, ఉండేటందుకు గూడు, వేసుకునేందుకు గుడ్డలు లేక బతుకీడుస్తున్నారు. ఓట్లప్పుడు గుర్తొచ్చే ఈ పేదోళ్ళు మళ్ళెప్పుడు గుర్తురారు సారు, మళ్ళెప్పుడు గుర్తురారా సారు అంటే వస్తారు నాలుగేళ్ల తర్వాత. నువ్వు వద్దన్నా కాళ్ళు పట్టుకొని, గడ్డం పట్టుకొని, ఏళ్ళు పట్టుకొని, మన అన్ని పట్టుకొని వంగి వంగి దండాలు పెట్టి ఓట్ల కోసం వస్తారు. దానికి బాధపడేది ఏం లేదు. ఎందుకోసం అంటే ఈ బడ్జెట్ లెక్కల బడ్జెట్ చూపిస్తారు. ఇక కోట్లు కోట్లు అని చెప్తే నిజంగానే కోట్లు మనకు వచ్చినాయేమో అనుకుంటారు. అందుకే ఆయన బ్రహ్మాండంగా రాసిర్రు ఇలా. ఎందుకంటే పేదోడికి రోగం వస్తే మరి దవాఖాన్లు కడితే అయిపోతది. మరి పేదోడికి బడి చదువు చక్కగా చెప్తలేరు, ఛత్రిలల్లా వర్షాలల్లా కూర్చొని చదువు వినాల్సి వస్తుంది. అట్లాంటి పరిస్థితులకు వెళ్ళి మరి మీరు ఎప్పుడు బయటేస్తారు? మూసీ నదికి గారి మూసీ రివర్ ఫ్రంట్ కు లక్షల కోట్లు అవసరమా అని చెప్పి ప్రశ్నిస్తున్నట్టుగా ఇది ఒక పేదోడి మనోవేదన, వాడి మనోగతం, ఇది వాడి బాధ.